నమస్కారం. భక్తి మనసులో ఉండాలి, సేవ చేతుల్లో ఉండాలని చాటుతూ దీనులపై దయాగుణం చూపుతూ ఎందరో మానవ దేవుళ్ళు యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అనాథులకు అండగా నిలబడుతున్నారు. పంచభూతాత్మక స్వరూపుడైన పరమేశ్వరుడు ఈ పుణ్యప్రదేశంలో శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై భక్తుల నిత్య పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడికి వస్తున్న భక్తులు శివయ్య సేవతో పాటు అనాథుల సేవలో తరిస్తూ శివానుగ్రహంతో వారి మనోభిష్టలను నెరవేర్చుకుంటున్నారు. ఈ క్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి నుంచి విచ్చేసిన వరలక్ష్మి రాజశేఖర్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చేశారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులు పొందిన ఈ శివబంధువులకు అర్చకులు వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులైన సరస్వతి, జయదీప్ రెడ్డి, తన్వీరెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, శారద, కోమలిగార్ల పేర్ల మీద శంకరుడి చెంత ప్రత్యేక పూజలు చేసి, అలాగే వారి గోత్రమైన అరిక, ఉల్లిజంపుడు గోత్రాలపై అర్చనలు చేసి
ఆరిక గోత్రోద్భవస్య వరలక్ష్మీనామధేస్య రాజశేఖరరెడ్డి నామధేస్య సరస్వతీ నామ్ని జయదీప్ రెడ్డి నామధేస్య తన్విరెడ్డి నామధేస్య సహ కుటుంబానాం తతః ఉల్లించ పండు గోత్రోద్భవస్య ఉమామహేశ్వరి నామ్ని ఉమామహేశ్వరరెడ్డి నామధేస్య శారదా నామ్ని కోమల్ నామధేస్య సహ కుటుంబానాం తతః. అంతేనండి. మమాని నమస్కారం చేసుకోండి.
అక్షింతలు శటగోపంతో దీవించారు. పూజల అనంతరం కీర్తిశేషులు బాలానాగమణి రెడ్డి గారి మూడవ వర్ధంతిని పురస్కరించుకొని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ రక్షణాలయంలోని అభాగ్యులకు వారే స్వయంగా అన్నదానం చేసి ఆకలి తీర్చారు. ఈ సందర్భంగా సరస్వతి గారు మాట్లాడుతూ,
నా పేరు సరస్వతి. మా మామ అయిన బాలనాగముని రెడ్డి వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడికి మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాము. మేము హైదరాబాద్ నిజాంపేట ఉంటాము. మా మా మామ స్వగ్రామం కడప జిల్లా డేగవారిపల్ల. మానవ సేవయే మాధవ సేవ అని భావించి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అనాథలకు అన్నదానం చేయాలని ఇక్కడ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇక్కడ బాగానే డెవలప్మెంట్ జరుగుతుంది. అందరూ మంచిగా భోంచేసి ఆనందంగా ఉండాలని భావించి ఇలా మేము దానం చేస్తున్నాం, అన్నదానం చేస్తున్నాము.
మానవ దేవుళ్ళారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. మీ ముఖ్యమైన పనులను శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులతో ఇక్కడి నుంచే ప్రారంభించి స్వామి అనుగ్రహంతో అద్భుత విజయాలను పొందండి.